కోవూరు పట్టణంలోని అయ్యప్ప మాల వేసిన స్వాములు గ్రామంలో భిక్షాటన చేపట్టారు. పదహారవ తేదీ శివాలయంలో జరుగు పడిపూజ సందర్భంగా అయ్యప్ప స్వామి భక్త బృందం ఆధ్వర్యంలో స్వాములు భిక్షాటన చేపట్టారు. శివాలయంలో జరుగు పడిపూజ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా అయ్యప్ప స్వాములు కోరారు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అయ్యప్ప. స్వాములు, ఈరోజు అయ్యప్ప స్వామి భిక్షా కార్యక్రమం చేస్తున్నాము. ఇంతకుముందు అయ్యప్ప స్వామి మాలదారులంతా కూడా భిక్షాటన చేసి శబరిమలకి పోయేవాళ్ళు. కానీ ఆ ఆచారం కొంతకాలం మరుగున పడింది. ఇప్పుడు మళ్ళీ మేము పది పది సంవత్సరాల నుంచి భిక్షాటన కార్యక్రమం చేసి ఆ వచ్చిన ధనము ధాన్యంతో ఆమ్, అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమం ఏర్పాటు చేస్తాము. ఇప్పుడు ఈరోజు చేసాం కదా, మూడు రోజుల తర్వాత అంటే పదహారవ తేదీ అయ్యప్ప స్వామి సాయంత్రం శివాలయంలో అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమం జరుగుతుంది. అందరూ కూడా దయ ఉంచి వచ్చి అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమం చూసి ఆ స్వామి కృపకు పాత్రులై తీర్థప్రసాదములు స్వీకరించి పోవాల్సిందిగా కోరుచున్నాం. కోవూరు శివాలయం నందు పదహారవ తేదీ సాయంత్రం ఆరున్నర నుంచి అయ్యప్ప స్వామి పడి పూజ కార్యక్రమం, అభిషేకం, భజన కార్యక్రమం మొదలైనవన్నీ కూడా జరుగుతాయి. అందరూ వచ్చి చూసి తరించవలసిందిగా కోరుచున్నాం.